చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరూ చూశారు నిన్న వాకర్స్ అసోసియేషన్ వాకర్స్ అందరూ కూడా మా జీజేఎం చారిటబుల్ ఫౌండేషన్ వచ్చి కొద్ది బెంచ్లు వేస్తే బాగుంటుంది, వయసు అయిన వాళ్ళు వాకింగ్ చేశాక కాసేపు రిలాక్స్ అవుతామని అడిగారు. ఆ సందర్భంలో మేము బెంచ్లు తయారు చేసి వాటికి పసుపు రంగు ఉండింది. అంటే తయారీ చేసిన వాడు మేము ఇష్టపడే రంగు అని వాడు పసుపు రంగు తయారు చేసి పంపిస్తే వాటిని పసుపు రంగులో ఉంది, ఇది ఒక పార్టీకి సంబంధించింది అని నిన్న మున్సిపల్ అధికారులు కావచ్చు, అలాగే ఇంకొందరు రెవెన్యూ కావచ్చు, పోలీస్ అధికారులు అతి ఉత్సాహం ప్రదర్శించి వాటిని తీసేదాకా ఏదో అందరికీ అది ఇబ్బంది ఉన్న ఇబ్బందికరంగా ఉంటే తీసేయాలి ఎమ్మటే. వాకర్స్ ఈవినింగ్ పగలు నడిచే ఒక ప్రాంతంలో వాటిని తీసేదాకా నిద్రపోకుండా వాళ్ళు అటువంటి ఒక పార్టీ వైఎస్ఆర్ పార్టీ కింద ఎవరో ఒక నాయకుడు ప్రెషర్ పెట్టాడంట, ఆ ప్రెషర్ కోసం మాకు తప్పదు అంటూ నిన్నంతా అతి ఉత్సాహం ప్రదర్శించిన మున్సిపల్ ఉద్యోగులు కావచ్చు, రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, అలాగే పోలీస్ అధికారులు కావచ్చు. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. కాబట్టి మీరందరూ చూసి చూడనట్టు పోకుండా ఒక పార్టీకే కొమ్ము కాసేది మంచిది కాదని నా విజ్ఞప్తి.
సార్, మీరు పర్మిషన్ తీసుకోలేదని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
పర్మిషన్ అడిగాము, మేము వచ్చి ఇస్తాము అన్నారు.
ఎవరు మిగతా వాళ్ళకి ఆడిచ్చినారు?
ఆ లోపలే మిగతా ఎక్కడ కానీ పర్మిషన్ లేకుండా ఏముండాయి అనేది మీరే చూడండి.
మిగతా వాళ్ళు ఆడిచ్చినారు. పోలీస్ ఆఫీస్ ముందు ఉంది, దానికి పర్మిషన్ ఉంది. ఇప్పుడు అడుగుతాం అది కూడా.
మేము అదే ప్రజల్ని మీడియాని కోరుకునేది కూడా మీరు చూసి.
కలెక్టర్ని కలుస్తారు.